ఓం శ్రీ మాత్రే నమః. జూన్ 6 ఎన్నో శక్తులు కలిగిన అమావాస్య లోపుగా తులారాశి వారికి ఒక స్త్రీ మూలంగా జరిగేది. ఊహించని సంఘటనలు తప్పక చూడండి. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశిగా చెప్పబడుతుంది. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకు వస్తారు. ఈ 2024 సంవత్సరంలో వీరి ఆదాయం 2గాను, రాజపూజ్యం 1గాను, వ్యయం 8గాను, అవమానం 5గాను కనిపిస్తుంది. అయితే ఈ 2024 సంవత్సరం జూన్ 6వ తేదీన ఎన్నో శక్తులు కలిగిన అమావాస్య రావడం జరిగింది. ఈ అమావాస్య లోపుగా శని యొక్క ప్రవేశం తులారాశిలోకి జరగడం కారణంగా వీరి జీవితంలో పలు మార్పులు చోటు చేసుకోబోతున్నట్టు తెలుస్తున్నాయి. ఆర్థిక జీవితంలోనూ, ఉద్యోగ జీవితంలోనూ, కుటుంబ జీవితంలోనూ, వ్యాపారపరమైన జీవితంలోని కూడా తులారాశి వారు పలు మార్పుల్ని చక్కగా చూడబోతున్నారు. ఆరోగ్యపరంగా కూడా కొన్ని అద్భుత మార్పులు అనేవి ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఆర్థిక స్థితి పరంగా పరిశీలన చేసినట్టయితే ఆర్థిక స్థితిలో పలు మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. గతంలో ఉన్నదానికన్నా కూడా ఆర్థికంగా డబ్బు ఈ సమయంలో సంపాదించేందుకు ఎన్నో మార్గాలు కూడా ఈ సమయంలో మీకు కనిపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ జాతకం ప్రకారం 8వ ఇంట్లో బృహస్పతి సంచారం మీ భాగస్వామితో మీ ఉమ్మడి ఆస్తుల్ని పెంచుతుంది. బృహస్పతి మీ 12వ ఇల్లు, 2వ ఇల్లు మరియు 4వ ఇంటిని 8వ ఇంటి నుండి చూడడం వల్ల మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. అయినప్పటికీ కూడా భయపడవలసిన అవసరం ఉండదు. ఈ సమయంలో మీ కుటుంబం కారణంగా మీరు ఎక్కువ శాతం డబ్బు సంపాదించబోతూ ఉన్నారు. మీ కుటుంబం యొక్క సహాయ సహకారాల వల్ల డబ్బు అనేది మీ చేతిలో ఎల్లప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది ఇంట్లో పూజ లేదా ఫంక్షన్ కారణంగా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అనవసరపు ఖర్చులు కాదు, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. అనారోగ్య సమస్యల వల్ల ఖర్చు అవుతుందనో, అప్పులు చేసేస్తారనో భయపడవలసిన అవసరం లేదు. ముఖ్యంగా మీ కుటుంబంలో జరగబోయేటటువంటి శుభకార్యం కారణంగా ఈ సమయంలో డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. బృహస్పతి మీ 4వ ఇంటిని 9వ ఇంటి నుండి చూస్తున్నందు కారణంగా కొత్త ఇల్లు లేదా వాహనం నిర్మించడం లేదా కొనుగోలు చేయడం వంటివి ఈ సమయంలో మనకి అధిక శాతం కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఆర్థికంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ మరియు పెట్టుబడిని పెంచుకోవడానికి ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోగలిగితే ఖచ్చితంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. ఆరోగ్యపరంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది పరిశీలన చేసినట్టయితే ఆరోగ్యపరంగా బాగున్నప్పటికీ కూడా మీ 6వ ఇంట్లో రాహు ఉండడం వల్ల కడుపు, మూత్రపిండాలు లేదా కాలేయంలో ఇన్ఫెక్షన్ వంటి అనారోగ్య సమస్యలు రావడం ఈ సమయంలో జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో అధిక శాతం జాగ్రత్త తీసుకోవాలి. ఏదైనా అనారోగ్య సమస్య అనిపించినప్పుడు వెంటనే డాక్టర్ని కలవడం కానీ, డాక్టర్ సలహా లేకుండా ఏ పనులు చేయడం కానీ మంచిది కాదు. కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ని కలిసి మీ యొక్క అనారోగ్య సమస్య గురించి వారితో మాట్లాడి మెడిసిన్ వాడడం మంచిది. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం చాలా అనారోగ్య సమస్యలు తులారాశి వారు ఎదుర్కొంటారన్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. కెరియర్ వారీగా చూసుకుంటే మీ 10వ ఇంటిని చంద్రుడు పరిశీలిస్తున్నాడు. ఇది త్వరగా కలిగే గ్రహం మరియు మీ వృత్తిలో మిమ్మల్ని మానసికంగా కనెక్ట్ చేస్తుంది. కెరియర్ పరంగా తులారాశి వారు మంచి ఫలితాలే చూడబోతున్నారు. మీ 10వ ఇంటిపై ఎటువంటి లాభదాయమైన లేదా హానికరమైన ప్రభావం లేనందున ఈ సమయంలో మీరు మంచిగానే ఉద్యోగం చేసుకోగలుగుతారు. చిన్న చిన్న సవాళ్లు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా మీరు డబ్బును కూడా బాగా సంపాదించగలుగుతారు. కష్టపడి పనిచేసిన దానికి ఫలితాలు కూడా చూడగలుగుతారు. కోరుకున్న రీతిలోనే మీ ఉద్యోగంలో ప్రమోషన్లు పొందడం కానీ, పై అధికారుల నుంచి ప్రశంసలు పొందడం కానీ ఇవన్నీ కూడా ఈ సమయంలో మీకు అధికంగానే ఉంటాయి. అయితే మీరు ఈ నైపుణ్యంతో డబ్బును కూడా సంపాదించగలుగుతారు. మీ తెలివితో కనుక ముందుకు అడుగులు వేస్తే ఆర్థిక లాభం కూడా అధిక శాతమే ఉంటుందని చెప్పాలి. అహంకారంతో మాత్రం ముందుకు వెళ్ళకండి. దీని కారణంగా మీరు చాలా కష్టాలు చూడాల్సి వస్తుంది. ఇక విద్యా జీవితం పరంగా పరిశీలన చేసినట్టయితే వీరి విద్యా జీవితం పరంగా ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. జూన్ 6 అమావాస్య లోపుగా వీరి విద్యా జీవితంలో కూడా పలు మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయి. వీరి విద్యా జీవితంలో ముఖ్యంగా గతంలో ఏవైతే కష్టాలు ఫేస్ చేశారో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీరు కోరుకున్న రీతిలోనే మీ విద్యా జీవితం ముందుకు వెళ్ళబోతుంది. కష్టానికి తగిన ఫలితం కూడా చూస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు చాలా కష్టపడాలి. ఖచ్చితంగా కష్టపడితేనే ఫలితం అనేది మీరు తప్పనిసరిగా చూడగలుగుతారు. అహంకారానికి వెళ్ళడం కానీ, అన్నీ మాకు వచ్చేసాయన్న పొగరు చూపించడం కానీ మంచిది కాదు. ఆరో ఇంట్లో రాహు ఉండడం వల్ల కూడా ఎలాంటి పోటీకి సిద్ధమైనా కూడా మీరు ఖచ్చితంగా అందులో మెరుగైన ఫలితాలే చూడగలుగుతారు. ఎక్కువగా కొంతమంది మిమ్మల్ని మోసం చేయడం కానీ ఇలాంటివి కూడా విద్యా జీవితంలో మీ స్నేహితులతో మీకు ఇలాంటివి జరుగుతాయి. దీని కారణంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా చూసుకుంటూ ముందుకు అడుగులు వేయండి. కేవలం పుస్తకాల్ని మాత్రమే కాదు, ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారు, ఎదుటివారు ఏం చెప్తున్నారు అనేది కూడా వినడం వల్ల మీ పోటీ పరీక్షలకి ఈ సమయంలో బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో జాగ్రత్త పడుతూ మీ యొక్క చదువుని ముందుకు తీసుకెళ్తే కనుక ఖచ్చితంగా విద్యా జీవితంలో మీరు ముందుకు వెళ్ళిపోతారని చెప్పాలి. కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే కుటుంబ జీవితంలో కూడా పలు మార్పులు ఉన్నప్పటికీ మీ కుటుంబ సభ్యులతో గొడవలు అవ్వడం కానీ, ఆస్తికి సంబంధించిన వివాదాలు రావడం కానీ ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. బృహస్పతి మీ 4వ ఇంటిని 9వ కోణం నుంచి చూసినందున ఇంట్లో లేదా కొత్త ఇల్లు లేదా వాహనం నిర్మించడం లేదా కొనుగోలు చేయడం అనేది ఈ సమయంలో తప్పనిసరిగా జరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న తులారాశి వారికి ఇది శుభకాలం అనే చెప్పుకోవాలి. సంతానం పరంగా కూడా మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. కుటుంబం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకే వివాదాలు రావడం వంటివి జరుగుతాయి. వారు మీకు ప్రతి విషయంలోని కూడా సహాయంగా ఉన్నప్పటికీ ఆస్తి విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ వివాదాలు తప్పనిసరిగా వస్తాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఆచితూచి ఓపికగా ముందుకు అడుగులు వేయకపోతే కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోవలసి రావచ్చు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. శత్రువుల విషయంలో కూడా తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఉద్యోగాల్లో మీకు ఎవరైనా శత్రువులు ఉన్నా, వ్యాపారం పరంగా శత్రువులు ఉన్నా, లేదా పర్సనల్ జీవితంలో ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా వారి విషయంలో కూడా తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. వారు చెప్పిన ప్రతిదీ నమ్మేసి మీ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం కానీ డబ్బు ఇచ్చేయడం కానీ ఈ సమయంలో అసలు మంచిది కాదు. ఎదుటి వ్యక్తులు అంత ఈజీగా ఈ సమయంలో నమ్మడం అనేది కూడా అంతగా మంచిది కాదని చెప్పాలి. మీ స్నేహితుల్లో ఎవరైనా స్త్రీలు ఉండి వారితో మీకు ఏదైనా గొడవ ఉన్నట్టయితే కనుక కొద్దిగా వారిని దూరం పెట్టడమే మంచిది. లేకుంటే వారు మిమ్మల్ని మోసం చేయడం కూడా ఈ సమయంలో మనకు అధిక శాతమే కనిపిస్తుంది. ఇలాంటి కష్టాలు మాత్రమే ఉన్నాయి, పెద్దగా అతి కష్టాలు అయితే ఏవీ కనిపించడం లేదు. కానీ ఈ విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోండి. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వివాహాది ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పాలి. ఇక ప్రేమ వివాహాల పరంగా చూసుకుంటే ప్రేమ వివాహాల పరంగా వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో కొంచెం కంట్రోల్డ్గా ఉండడం మంచిది. కుటుంబంతో మీ ప్రేమ విషయం చెప్పినప్పుడు వారు అంగీకరించకపోవడం కానీ, లేకుంటే మీరు ప్రేమించిన వారితోనే మీకు గొడవలు రావడం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకునేవారు కొంచెం సమయం తీసుకోండి. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునేందుకు కూడా ఈ సమయం అనేది తులారాశి వారికి మంచి సమయంగానే చెప్పవచ్చు. జాగ్రత్తగా కనుక ముందుకు అడుగులు వేయగలిగితే ఏ విషయంలోని కూడా మీకు మిశ్రమ ఫలితాలు ఉండవు. ప్రేమ పరంగా కూడా మీ కుటుంబానికి మీరు చెప్పేటప్పుడు చాలా ఓపికగా ఉంటే కనుక అంతా మీకు మంచి జరుగుతుంది. ప్రతి విషయంలోని కూడా చూసుకుని ముందుకు అడుగులు వేసే ప్రయత్నం తులారాశి వారు తప్పనిసరిగా చేయండి. అన్ని విధాలుగా కూడా వీరికి జూన్ 6 అమావాస్య లోపుగా కలిసి రాబోతుంది. అలానే మాట విషయంలో కూడా తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. మీకున్న కొన్ని కొన్ని కష్టాలకి లక్ష్మీదేవిని పూజించడం కూడా చాలా మంచిదిగా చెప్పవచ్చు. ప్రతి శుక్రవారం కూడా ఆలయానికి వెళ్ళి లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. లక్ష్మీదేవిని ఆరాధన చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు కానీ, మీ జీవితంలో ఉన్న సమస్యలు కానీ, ప్రేమపరమైన విషయాల్లో మీకున్న సమస్యలు కానీ అన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదా, జూన్ 6 అమావాస్య లోపుగా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పనిసరిగా వారికి కూడా ఉపయోగపడుతుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రేపు ఇంకో రాశితో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.